Guntur Chandana brothers వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ 1 నుండి 1000 రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to 70% off. 1+1, 1+2 combo ఆఫర్లు. సూరత్ శారీస్ 499, 799, 999 రూపాయలు 1+1 ఆఫర్. పట్టు శారీస్ పై up to 70% off. Work saris pi up to 40% off. Handloom saris pi up to 40% off. Men's casual shirts pi up to 50% off. Jeans 1499, 1299, 999 రూపాయలు 1+1 ఆఫర్. కుర్తీస్ 499, 699, 999 రూపాయలు 1+1 offer. 3 pieces sets 1499, 1199, 999 రూపాయలు 1+1 ఆఫర్. ప్లాజోస్ పై 1+1 ఆఫర్. కిడ్స్ వేర్ లో frocks pi, children's churidars pi up to 70% off. Boys shirts 999 రూపాయలకే 1+3 offer. Boys jeans 999 రూపాయలు 1+2 ఆఫర్. ఫుట్వేర్ పై up to 50% off. 1 gram jewellery pi up to 50% of. విచ్చేయండి Chandana brothers, Jinnah tower centre, Guntur.
నమస్కారం, CITY NEWS కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పరకామణి చోరీ అంశంలో రాజీ చేయడాన్ని వ్యతిరేకించినట్లు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ అన్నారు. దేవుడి సొత్తు విషయంలో రాజీ చేయడం సరికాదని పేర్కొన్నారు. పరకామణి చోరీ కేసు విచారణను జగన్ స్వాగతించాలని కోరారు. ఈ వ్యవహారంలో సీసీ ఫుటేజ్ ఎలా తొలగించారో బయటకు రావాలని పేర్కొన్నారు. కల్తీ నెయ్యి పరకామణి ఘటనలపై పూర్తిస్థాయి విచారణ జరగాలన్నారు. జగన్ ప్రభుత్వంలో చేసిన అక్రమాలపై చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. ధర్మం కోసం మాత్రమే తీతీదే నిధులు కేటాయించాలని కోరారు.
సంబంధించిన అంశాన్ని భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి దేవుడు సంబంధించిన ఏ అంశాన్ని కూడా 6 నోట్లే కదా పోయాయని చెప్పి మాట్లాడటం అత్యంత తేలిగ్గా దొంగతనం జరిగిందని అంగీకరించి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి దాన్ని లోక్ అదాలత్ని మేము సిఫార్సు చేయటం, లోక్ అదాలత్ ద్వారా రాజీ చేశామని చెప్పి సుమారు 13 కోట్ల విలువైన ఆయన ఆస్తిని రాయించామని చెప్పి గొప్పలు చెప్తున్నారు. నిజంగానే 13 కోట్లు, నిజంగానే 72,000 దాంట్లో దొంగతనం జరిగితే ఏ విధంగా 14 కోట్లు రాయిస్తారని చెప్పి మేము అడుగుతున్నాం. దేవుడు సంబంధించిన సొత్తు పైన ఎవడు కూడా రాజీ చేయడానికి అవకాశం లేదు. ఆ విధంగా చోరీ ఎందుకు జరిగింది, దాన్ని ఏ విధంగా వాళ్ళు అనేక రకాల చర్యలు ఎందుకు పాల్పడ్డారు, దీంట్లో ఉండే పెద్ద చేపలు ఏమిటి, వాటిన్నిటికీ బయటకు తీసుకురావడానికి ఈరోజు నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు స్వాగతం పలకాలి. ఇవాళ ఆ విచారణకి ఆయన స్వాగతం పలికి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది, కానీ వెళ్ళలేదు. ఇంకొక గొప్ప అంశం ఏంటంటే, ఏదైతే పరకామణి చోరీ అవుతున్న సందర్భంలో ఆ యొక్క సీసీ ఫుటేజ్ ఎవరైతే ఆ రోజు కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఉండే వ్యక్తి ఎందుకు తొలగించాడనే విషయం తప్పనిసరిగా తెలియాలి. ఎవరి ఆదేశాల మేరకు ఆ విధంగా సీసీ ఫుటేజ్ని తొలగించారు, ఆ విధంగా ఇవాళ అవన్నీ కూడా బయటకు రావాలి. దీనికి కేవలం ఒక సీసీ ఫుటేజ్లో 6 నోట్లు, కానీ ఎన్ని సీసీ ఫుటేజ్లు మీరు పక్కదారి పట్టించారు, వాటిని ఏ విధంగా తొలగించారు, ఎందుకు 13 కోట్లు మార్కెట్ వాల్యూ 30 కోట్లు అని చెప్తున్నారు. కనుక భక్తుల విశ్వాసాన్ని సన్నగిల్లే చర్యలు ఏ విధంగా చేయటం, గతంలో లడ్డూ విషయం కానీ ప్రస్తుతం పరకామణి విషయం, తప్పనిసరిగా వీటి మీద పెద్ద ఎత్తున విచారణ చేయాలి, అక్రమార్కులు శిక్షించాలి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ 69వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. పార్టీ కార్యాలయంతో పాటు అంబేద్కర్ సర్కిల్ వద్ద కార్యక్రమాన్ని జరిపారు. అంబేద్కర్ విగ్రహం చిత్రపటానికి మాజీ మంత్రి అంబటి రాంబాబు, నగర పార్టీ అధ్యక్షురాలు షేక్ నూరిఫాతిమా, అంబటి మురళి తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అంబటి రాంబాబు మాట్లాడారు. బడుగు బలహీన వర్గాలకు భారతదేశంలో రక్షణ కల్పించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడిన యోధుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పారు. విజయవాడ నగరం నడిబొడ్డున దేశంలోనే ఎక్కడలేని విధంగా అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కిందన్నారు. కూటమి ప్రభుత్వం అంబేద్కర్ వ్యతిరేక విధానాలను అంబేద్కర్ వాదులు, ప్రజాస్వామ్యవాదులు ముక్త కంఠంతో ఖండించాలని సూచించారు.
కొంచెం వెనక్కి ఉండండి.
వెళ్ళాలి, ఇంకొంచెం వెళ్ళాలి మీరు.
అమ్మా,
ఆయన
ఒక స్టెప్ వెనక్కి జరగండి అయ్యా.
అరే అరే అరే
సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం కొనసాగిస్తాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పిస్తున్నారు. వాళ్ళకి అంబటి రాంబాబు గారు అందరూ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పిస్తున్నారు.
అంబేద్కర్ గారి
69వ వర్ధంతిని పురస్కరించుకొని వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్
రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉండి రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి. దానితో పాటు బడుగు బలహీన వర్గాలకు భారతదేశంలో రక్షణ కావాలని రిజర్వేషన్లు ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇవాళ బడుగు బలహీన వర్గాలు కొంత మేరకు విజయం సాధించి అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తిని భారత జాతి ఉన్నంత వరకు కూడా గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత మనకున్నది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి చాలా రాష్ట్రాల్లో ఆయన గౌరవార్థం చాలా పెద్ద పెద్ద విగ్రహాలను ఆవిష్కరించారు. ఆ క్రమంలోనే విజయవాడ నడిబొడ్డులో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని దేశంలో ఎక్కడా లేనంతగా ఏర్పాటు చేసి ఆవిష్కరించి.
అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. ఈరోజు బిఆర్ అంబేద్కర్ గారిది 69వ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పించుకోవడం జరుగుతుంది. మరి బిఆర్ అంబేద్కర్ గారు ప్రతి ఒక్కరిని సమానంగా చూడాలి, సమాంతరంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా వాళ్ళకి రైట్ ఫర్ the education కానీ, రైట్ ఫర్ the freedom కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా ఈ రోజు అంటే రాజ్యాంగం వల్లే. ఆ రాజ్యాంగ సృష్టికర్త అయిన బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు మరి ఏ విధంగా మన రాష్ట్రంలో ఈ ఈ ఈ కాలంలో ఈ చంద్రబాబు నాయుడు గారి హయాంలో నిజంగానే అవన్నీ లేవు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24 వరకు ఆయన గౌరవించుకుంటూ ఈ రోజు విజయవాడలో ఎంత పెద్ద విగ్రహం కట్టారు మనం అందరం చూస్తున్నాము. ఆయన్ని గౌరవించుకుంటూ, ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్లే పార్టీ ఏదైనా ఉంది అంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రమే. అలాగే బిఆర్ అంబేద్కర్ గారు.
గుంటూరులో నిర్వహించిన అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. అంబేద్కర్ సర్కిల్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యేలు మొహమ్మద్ నజీర్, నక్కా ఆనంద్ బాబు, వి రామాంజనేయులు, మేయర్ కోవెలమూడి రవీంద్ర, కమిషనర్ పులి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారా దేశ ప్రజలకు హక్కులు లభించాయని చెప్పారు. అంబేద్కర్ స్ఫూర్తితో సుపరిపాలన అందిస్తామని తెలిపారు. అంబేద్కర్ ఆశయ సాధనలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
సందర్భంగా భారత జాతి యావత్తు ఆ మహనీయుడికి నివాళులు అర్పిస్తా ఉంది.
భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. 140 కోట్ల మంది ప్రజానీకం కలిగినటువంటి ఈ దేశం ప్రశాంతమైన వాతావరణంలో ప్రజాస్వామ్యయుతంగా ప్రతి 5 ఏళ్లకు ఒకసారి ఎన్నికలు జరుపుకుంటూ ప్రజాభిప్రాయం మేరకు సుహృద్భావ వాతావరణంలో రాజకీయ మార్పులు కూడా జరుగుతూ ఉంటాయి మన దేశంలో. మనతో పాటు స్వాతంత్రం సంపాదించిన దేశాలు కానీ, మన చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక దేశాలు పేరుకు ప్రజాస్వామ్యం ఉన్నప్పటికీ ఆ దేశాలన్నీ అంతర్గత ఘర్షణలతో, హత్యా రాజకీయాలతో, అలజడులతో నిత్యం కూడా ప్రజాస్వామ్యం అపహాస్యం పాలవుతా ఉంది. మరి 140 కోట్ల మంది జనాభా కలిగినటువంటి భారతదేశంలో ప్రజాస్వామ్యం ఇంత బ్రహ్మాండంగా పరిణమిస్తా ఉందంటే అది రాజ్యాంగం యొక్క గొప్పతనం. ఆ రాజ్యాంగాన్ని
వర్ధంతి కానీ ఏమాత్రం తేడా లేకుండా ఆయన నామస్మరణ చేస్తూ ఆ మేధావి ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని అమలు పరిచేటటువంటి విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు శబ్దాలు పూని కార్యక్రమాలు నిర్వహించడం అనేటువంటిది గొప్ప విషయం. అంబేద్కర్ గారు ఈ దేశానికి దిశను దశను నిర్దేశించినటువంటి ఒక ప్రజ్ఞశీలి. ఆయన రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అనేక సంస్కరణలు, అనేక ప్రొవిజన్స్ ఈరోజు బడుగు బలహీన వర్గాల వారినే కాకుండా పిల్లల్ని, మహిళల్ని, వృద్ధులకి సామాజిక పరమైనటువంటి భద్రతను చేకూర్చేటటువంటి అంశాలు ఎన్నో మన రాజ్యాంగంలో పొందుపరచబడి ఉన్నాయి. అంబేద్కర్ అంటే రాజ్యాంగం అంటే కేవలం రిజర్వేషన్లు కాదు. అంబేద్కర్ అంటే రాజ్యాంగం అంటే ఈ దేశాన్ని నడిపించేటటువంటి ఒక వ్యవస్థ. ఈరోజు ఒక ముఖ్యమంత్రి గారికి కానీ లేదా నియమ నిబంధనల్ని స్పష్టంగా పొందుపరిచినటువంటి మేధావి.
రాజ్యాంగంలో పొందుపరిచినారు.
ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాల్ని ఒక్క లైన్ కూడా దాటడానికి వీల్లేనటువంటి విధంగా ఆయన రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. కాలానుగుణంగా ఏవైనా మార్పులు చేయాలన్నప్పుడు అవి పార్లమెంట్లో అమెండ్మెంట్ ద్వారా జరగాల్సిందే తప్ప ఎవరు పడితే వాళ్ళు రాజ్యాంగాన్ని మార్చడానికి వీలు లేనటువంటి ఒక దృఢమైనటువంటి రాజ్యాంగాన్ని ఇచ్చిన.
దళిత బీసీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్, సావిత్రిబాయి పూలే సేవా సంఘం అధ్యక్షురాలు మోకీరి సుధా, నీలాంబరం డేవిడ్ విలియమ్స్ తదితరులు పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అదేవిధంగా అంబేద్కర్ సర్కిల్ వద్ద అన్నదాన కార్యక్రమం చేపట్టారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రపంచానికి ఆదర్శంగా నిలిచిందని చెప్పారు. దేశ ప్రజలు స్వేచ్ఛగా జీవించే హక్కు రాజ్యాంగం ద్వారా లభించిందని తెలిపారు. అంబేద్కర్ ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
ఫాలో చేస్తున్నారు. మీడియా మిత్రులందరూ కూడా భోజనం చేస్తే మేము అందరం సంతోషపడతామని కోరుకుంటున్నాం. కార్యక్రమాల్లో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే వీళ్ళు ఎందుకు మనం ప్రత్యేకంగా 2-3 సార్లు పిలవాల్సి వస్తుందంటే పేద ప్రజల కోసం వాళ్ళ ఉప్పులేటి దేవి ప్రసాద్ గారు ఫోన్ చేశాడు రమ్మని, కాదు సార్ ఇట్లా మా చెల్లెలు ఇవాళ భోజనాలు ఏర్పాటు చేస్తుందని చెప్పి మేమందరం కూడా ఆగి కోరుకుంటున్నాం. ఆటో మిత్రులకి నమస్కారం అండి. ఆటోలు కొద్దిగా దయచేసి.
రాజ్యాంగ పిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా రాష్ట్ర ప్రజానీకానికి, గుంటూరు జిల్లా ప్రజానీకానికి ఒకసారి వారి సేవలు మననం చేసుకోవాలని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ఆయన రాసిన రాజ్యాంగం వలన ఈరోజు భారతదేశం మరి చాలా గొప్పగా ప్రపంచంలో గొప్ప దేశంగా ఈరోజు కొనియాడబడతా ఉంది. ప్రపంచంలోనే నాలుగో ఆర్థిక వ్యవస్థగా ఈరోజు కొనసాగుతుందంటే దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ వేసిన పునాదులు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, దేశంలో విభిన్న కులాలు, విభిన్న మతాలు, విభిన్న జాతులు, విభిన్న భాషల మధ్య అందరి మధ్య ఐక్యం చేసి ఒక భారత జాతిని నిర్మించినటువంటి మహాపురుషుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఆయన సిద్ధాంతాలని, ఆయన ఆలోచనలు ముందు తీసుకుని వెళ్ళినట్టయితే పేదరికం లేని దేశాన్ని మనం నిర్మించవచ్చు. ఇప్పటికి కూడా 24 కోట్ల మంది ప్రజలు పేదరికం ఉన్నారంటే చాలా అవమానకరం. కాబట్టి ప్రభుత్వాలు, మరి ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ రాజకీయ నాయకులు మొత్తం కూడా ఆలోచించి రాజ్యాంగ నియమాల ప్రకారం దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అంబేద్కర్ ఆలోచన ప్రకారం దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అప్పుడే దళితులకి, పేదలకి, అన్నార్థులకి న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తాను.
సుధా, సావిత్రిబాయి సేవా సంఘ అధ్యక్షురాలిని. ఈరోజు ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 29వ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ జయకరంగా జరిగినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా గురువు గారైనటువంటి మాణిక్ వరప్రసాద్ సార్కి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వచ్చినటువంటి రాజకీయ నాయకులు, రాజకీయ మేధావులు, ప్రజా సంఘాల వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో.
చేతివ్రాత ద్వారా వికాస్ విద్యా సంస్థలు విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు సాధిస్తున్నారని వికాస్ స్కూల్ డైరెక్టర్ పవన్ కుమార్ అన్నారు. మహా అకాడమీ నిర్వహించిన జాతీయ స్థాయి చేతివ్రాత పోటీల్లో వికాస్ విద్యా సంస్థల విద్యార్థులు ప్రతిభ కనబరిచారు. ఈ మేరకు Maha academy director Mallikarjunarao, school director Pavan Kumar శనివారం శ్యామలానగర్ లోని వికాస్ స్కూల్లో విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేసి మాట్లాడారు. చేతివ్రాత విద్యార్థుల తలరాతను మారుస్తుందని చెప్పారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నేషనల్ విన్నర్స్ ఉన్నారు పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం కూడా లాస్ట్ ఇయర్ వచ్చిన విన్నర్స్ ఈ సంవత్సరం నేషనల్ విన్నర్స్ చూసాయి. నలుగురు పిల్లల్ని పోయిన సంవత్సరం ప్రైజ్ తీసుకున్న వాళ్ళు అంటే ఏంటి, లాస్ట్ ఇయర్ రాసిన వాళ్ళు కూడా ఈ ప్రైజ్ లో ఉంటున్నారు అంటే అదే జరుగుతుంది. ప్రతి పేపర్ క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసి ఈ ఎవల్యూషన్ జరుగుతుంది. అంత ప్రైజ్ జరుగుతున్నారు. మిగతా వాళ్ళందరూ ఎక్కడ అంటే మేము పక్క వచ్చి అప్పుడు మేడం కూడా వచ్చారు, మేము పక్క తీసుకొచ్చి ప్రైజ్ ఇచ్చాం. ఇక్కడ మీరు ఎవరైతే నేషనల్ విన్నర్స్ ఉన్నారో మీ అందరూ కూడా సార్ చేతి మీదుగా మీ ప్రైజ్ అందుకోవచ్చు.
తీయడం అంటే మామూలు విషయం కాదు. అన్ని తీసేస్తూ తీసేస్తూ మళ్ళీ ఎటు చూస్తే అరే వీళ్ళకి అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి, మహారాష్ట్ర నుంచి. సో ఎక్కడో సంథింగ్ గోయింగ్ రాంగ్. యూస్ చేస్తున్నారా ఆల్రెడీ? యోగా అండ్ మెడిటేషన్ ప్రపంచం
Sahiti from Third Tulips.
25 అని 25 సంవత్సరాల నుంచి మేము హ్యాండ్ రైటింగ్ కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నామండి. హ్యాండ్ రైటింగ్ కాంపిటీషన్స్ అంటే జనరల్గా ఎవరైనా ఆ స్కూల్లో బాగా రాసే పిల్లలకి ప్రైజులు ఇస్తారు. మేమేం చేస్తామంటే ఫస్టే వాళ్ళకి మెటీరియల్ పంపించి అన్ని రకాల వీడియో కోర్సెస్, ఆన్లైన్ ప్రోగ్రామ్స్ పెట్టి ఒక నెల రోజులు టైం ఇచ్చి హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ రైటింగ్ ప్రాక్టీస్ చేయండి, హ్యాండ్ రైటింగ్ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయండి అంటాం. అప్పుడు వస్తే ప్రైజులు వస్తాయి. ఎన్ని పెద్ద ప్రైజులు వచ్చినా కూడా అది సెకండ్ ప్రైజ్ లాగే మీరు భావించండి. ఫస్ట్ ప్రైజ్ మీ హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్మెంట్ అనేది మా స్లోగన్. హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ అయినందువల్ల 3 బెనిఫిట్స్ ఉంటాయండి. భారతదేశం లాంటి దేశంలో 100కి 95% పరీక్షలు చేతిరాత ద్వారా కండక్ట్ చేస్తారు కాబట్టి 10 నెలలు కష్టపడి సంపాదించిన విజ్ఞానం 50% అయితే ఆ 2-3 గంటల్లో రాసే చేతిరాత ఎగ్జామ్స్లో ఎలా పనిచేస్తున్నారు అనేది మిగిలిన 50% అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ కావాలి. వాళ్ళు నేర్చుకున్న విజ్ఞానం అంతా కూడా ప్రతిఫలం, మంచి ప్రతిఫలం చూడాలి అంటే చేతిరాత ద్వారా ఖచ్చితంగా వీలవుతుంది. రెండో బెనిఫిట్, చేతిరాత ద్వారా వ్యక్తిత్వ వికాసం ఉంటుంది. చేతిరాతలో కొన్ని మార్పులు చేసుకోవడం ద్వారా శాస్త్రీయంగా మనస్తత్వంలో ఆ మార్పులు జరుగుతాయని సైన్స్ చెబుతోంది. కాబట్టి ఆ మార్పులను బట్టి మేము కోర్స్ డిజైన్ చేసి ఈ వికాస్ స్కూల్ స్టూడెంట్స్కి అందించడం జరిగింది. మూడో బెనిఫిట్ ఏంటంటే క్లాస్లో 40 మంది ఉన్నప్పుడు చేతిరాత బాగా ఉన్న పిల్లల ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని చేతిరాత మెరుగుదల చాలా చాలా అవసరం. ఇలాంటి పోటీల్ని చక్కగా ఆశీర్వదిస్తూ చక్కగా మమ్మల్ని
నమస్తే, నా పేరు పవన్, కరస్పాండెంట్ వికాస్ స్కూల్స్, చిలకలూరుపేట, గుంటూరు. మా మల్లికార్జునరావు గారు మన స్కూల్కి 2015 నుంచి రెగ్యులర్గా దాదాపు ఒక 10 సంవత్సరాల నుంచి మన స్కూల్కి రెగ్యులర్గా వచ్చి మన స్కూల్ విద్యార్థులందరూ కూడా హ్యాండ్ రైటింగ్లో చక్కగా ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు. సో ఆయన వచ్చిన దగ్గర నుంచి మన స్కూల్లో 10th class రిజల్ట్లో కానివ్వండి, లేకపోతే హ్యాండ్ రైటింగ్లో కానివ్వండి, అద్భుతమైన ఫలితాలు సాధిస్తూ ఉన్నాం. అప్పటి నుంచి నాకు బాగా గుర్తు, ఆ ఇయర్ బిఫోర్ కోవిడ్ అయితే 2019లో ఒక 107 మంది 10th class పిల్లలు మన దగ్గర నుంచి ఎగ్జామ్ రాస్తే దాంట్లో 47 మందికి GPA 10/10 వచ్చినాయి. అంటే అది హ్యాండ్ రైటింగ్ లో దాంట్లో ప్రధానమైన పాత్ర పోషించింది అనేది ఖచ్చితమైన మా విశ్వాసం అండి. విశ్వాసమే కాదు, అది జరిగిన అనుభవం కూడా. సో అలాంటి మల్లికార్జునరావు గారు మన దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ప్రముఖ పెద్ద పెద్ద స్కూల్స్ లో ఆయన హ్యాండ్ రైటింగ్ సెషన్స్ రెగ్యులర్ గా కండక్ట్ చేస్తూ ఉంటారు. అక్కడ ఉన్న టీచర్స్ తో పాటు విద్యార్థులు కూడా ఆయన హ్యాండ్ రైటింగ్ లో శిక్షణ ఇస్తూ ఉంటారు. సో ఆయన ద్వారా హ్యాండ్ రైటింగ్ నేర్చుకోవడం అనేది చాలా సులభమైన పద్ధతి. ఎందుకంటే ఇప్పటికీ కూడా చాలా మంది డిగ్రీ చేసిన వాళ్ళు, సివిల్స్ రాసే వాళ్ళు కూడా హ్యాండ్ రైటింగ్ కి సంబంధించి వాళ్ళకి అవసరమైనప్పుడు తట్టే డోర్ ఏదైనా ఉందంటే అది హ్యాండ్ రైటింగ్ మల్లికార్జునరావు గారి డోర్. ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ ఇదే హ్యాండ్ రైటింగ్ ఈ సంబంధించిన ప్రైజెస్ సెరమనీ హైదరాబాద్ లో జరిగినప్పుడు అక్కడికి ఒక IPS officer వచ్చారు. సార్ వచ్చేసరికి ఆయన కరెక్ట్ గా చెప్పారు, వాళ్ళ అబ్బాయికి సివిల్స్ కోచింగ్ కావాలంటే హ్యాండ్
గుంటూరు నగరంలోని జేకేసీ కళాశాల రోడ్డు కేఎల్పీ పబ్లిక్ స్కూల్ పక్కన స్కూప్స్ ఐస్ క్రీమ్ పార్లర్ ఘనంగా ప్రారంభించడం జరిగింది. అనంతరం నిర్వాహకులు నవీన్ మాట్లాడుతూ వినియోగదారుల కోసం కొత్త రుచి వెరైటీస్ ను అందుబాటులోకి తెచ్చిందని, తాజా ఫ్రూట్స్ ఫ్లేవర్స్ తో కూడిన real fruits ice creams series ఇప్పుడు అందుబాటులో ఉందన్నారు. Musk melon, guava, lychee, tender కొబ్బరి, స్ట్రాబెర్రీ వంటి సహజ రుచులు కస్టమర్లు ఆకర్షణగా మారాయి. ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకునే వారికి నో యాడెడ్ షుగర్ విభాగంలో vanilla, butterscotch, chocolate, desi delight వంటి రుచులు ప్రత్యేకంగా అందిస్తున్నారు.
ఈ నెల ప్రత్యేక ఆకర్షణగా సీతాఫల్ ఫ్లేవర్ ను కూడా ప్రారంభించారు. సహజ సీతాఫల్ రుచితో కూడిన ఈ థిక్ షేక్ ఐస్ క్రీమ్ కస్టమర్లు మంచి ఆదరణ పొందుతుందని ప్రారంభం సందర్భంగా 2 రోజులు కేవలం 49 రూపాయలకి అందిస్తున్నట్లు నవీల్ తెలిపారు.
సంతోషంగా మీ సంతోషం చేయండి. ఇంకో బ్రాంచ్ పెట్టారు. వ్యాక్సిన్స్ ఉన్నాయి, 40 బూతులు ఉన్నాయి. ఏం చేస్తే ఇవి
విధంగా స్కూపరీ అనే ఐస్ క్రీమ్ ని జేకేసీ రోడ్ లో ప్రారంభించాము. కేఎల్పి స్కూల్ పక్కన వస్తుంది. మా దగ్గర 40 మందికి తగ్గ కెపాసిటీ సీటింగ్ ఉంది. ఐస్ క్రీమ్స్ కూడా అతి తక్కువ ధరలో దొరుకుతాయి. గుంటూరు ప్రజలు అందరూ వచ్చి ఆస్వాదించాలిగా కోరుతున్నాము.
మీ దగ్గర రకరకాల ఐటమ్స్ ఉంటాయి కదా, ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి మీ దగ్గర?
సీజనల్ ఐటమ్స్ అన్ని ఫ్రూట్ సీజనల్ తగ్గ ఫ్రూట్ ఐటమ్స్ ఉంటాయి, అన్ని ఐటమ్స్ ఉంటాయి. ప్లస్ దీంతో పాటు చాట్, పిజ్జా, శాండ్విచ్, బర్గర్ అన్ని కూడా ఉంటాయి.
ఇప్పుడు ఈ మధ్య షుగర్లెస్ అయ్యి అని వస్తున్నాయి కదా మీ దగ్గర?
యా సార్, మా దగ్గర షుగర్లెస్ కాన్సెప్ట్ కూడా ఉంది, అందరూ వచ్చి చూడొచ్చు.
ఇప్పుడు పార్టీకి సుమారు ఒక 5000 మందికి అందించగలుగుతారు సార్?
యా సార్, స్టార్టింగ్ మీ 140-50 మెంబర్స్ నుంచి అప్ టు ఎంతవరకైనా పార్టీ ఆర్డర్స్ కూడా మీకు చేయగలుగుతాము. సార్, మాది జేకేసీ కాలేజ్ రోడ్ లో beside KLP school public school పక్కన ఉంటుంది. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసరికి 9247322105. మన ఏపీలోనే ఫస్ట్ బ్రాంచ్ సార్ ఇది. స్కూప్స్ స్కూపరీ అని చెప్పి ఈవెన్ ఫుడ్ చాట్ తో సహా మనకు వస్తుంది. గుంటూరు ప్రజలు అందరూ వచ్చి మా స్టోర్ ని ఒకసారి చూసి మా యొక్క అంబియన్స్ అదంతా కూడా ఎంజాయ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. మా స్కూప్స్ ఓపెనింగ్ సందర్భంగా ఇవాళ రేపు సింగిల్ ఐస్ క్రీమ్ స్కూప్ వచ్చేసి జస్ట్ 49 రూపీస్ కి అందజేస్తున్నాము. ఈ ఆఫర్ 2 డేస్ ఉంటుంది. సందర్భంగా శని ఆదివారం అంటే 6వ తారీఖు 7వ తారీఖు వరకు మా యొక్క సింగిల్ స్కూప్ ఏదైనా 49 రూపీస్ కి అందుబాటులో ఉంది. సో అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.
గుంటూరు నగరం చుట్టుగుంట ప్రాంతంలో కెనరా బ్యాంకు కొత్త బ్రాంచ్ ను నేడు ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమం బ్యాంకు ఉన్నతాధికారులు మరియు మేనేజర్ వైష్ణవి సమక్షంలో విజయవంతంగా జరిగింది. ఈ కొత్త శాఖ ప్రారంభం Vijayawada circle general manager Vijayalakshmi CJ మార్గదర్శకత్వంలో జరిగింది. కొత్త బ్రాంచ్ ను deputy general manager Sisir Kumar శుభారంభం చేసి ఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో AGM and RO head Guntur region Raj Kumar D పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ గుంటూరు చుట్టుగుంట ప్రాంత ప్రజలకు మరింత మెరుగైన బ్యాంకింగ్ సేవలు అందించే ఉద్దేశంతో ఈ కొత్త బ్రాంచ్ ను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కస్టమర్లకు వేగవంతమైన విశ్వసనీయమైన సేవలు అందించేందుకు అవసరమైన ఆధునిక సదుపాయాలు అందుబాటులో ఉంచినట్లు పేర్కొన్నారు. డిజిటల్ బ్యాంకింగ్, లోన్ సేవలు, డిపాజిట్ పథకాలతో సహా అన్ని బ్యాంకింగ్ సేవలు ఈ శాఖలో అందుబాటులో ఉంటాయని చెప్పారు. కెనరా బ్యాంకు విస్తరణలో భాగంగా ఈ బ్రాంచ్ స్థానిక ప్రజలకు ఎంతో ప్రయోజనం చేకూరుస్తుందని అధికారులు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో పలు బ్రాంచ్ మేనేజర్లు, సిబ్బంది పాల్గొన్నారు. గుంటూరు ఆక్స్ఫర్డ్ స్కూల్లో 27వ యాన్యువల్ డే ఎన్టీఆర్ స్టేడియంలో ఉత్సాహంగా జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు వివిధ క్రీడల్లో పోటీ పడ్డారు. విద్యార్థులు దాగి ఉన్న క్రీడా ప్రతిభను వెలికి తీసేందుకు ప్రతి ఏడు స్పోర్ట్స్ మీట్ నిర్వహిస్తున్నట్లు చైర్మన్ డైరెక్టర్ విజయభాస్కర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
లాస్ట్ ఇయర్ ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థ స్టార్ట్ అయిన కాలేజీ చరిత్రలో మొట్టమొదటిసారిగా పిల్లలకి స్ట్రెస్ లేని ఎడ్యుకేషన్ ఇవ్వాలి. పిల్లలకి చదువులో చాలా ఒత్తిడి ఉంటుంది. ఒత్తిడితో పాటు మానసిక ఉల్లాసం కోసం ఆటలు కూడా చాలా ఇంపార్టెంట్ అనే దాన్ని చైర్మన్ సార్ మెయిన్ ఎయిమ్ గా తీసుకొని మనకి ఈ స్పోర్ట్స్ మీట్ ఏర్పాటు చేశారు. So last year college start చేసాం. కాలేజీ 1500 మందితో గుంటూరులో మొట్టమొదట్లుగా ఇంతవరకు ఏ కాలేజీ కూడా అంత ఓపెనింగ్ తో స్టార్ట్ అవ్వలేదు. ఏడు అదే 3500 తో చాలా బాగా ఉంది. పిల్లలందరూ చాలా డిసిప్లిన్ తో మంచి చదువు చదువుకుంటూ చాలా ఆనందంగా ఉన్నారు. అట్లానే ఇలాంటి స్పోర్ట్సే కాకుండా ఇంకా ఎలక్యూషన్స్, డిబేట్ అలాంటి వాటిని కూడా ఈ కార్పొరేట్ కల్చర్ లో పిల్లల్ని స్ట్రెస్ నుంచి రిలీవ్ చేయడం కోసం బాగా ఎంకరేజ్ చేస్తున్నాం. పిల్లలు కూడా చదువులతో పాటుగా ఇలాంటి వాటన్నిటిలో ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ లో బాగా ఇంప్రూవ్ అవుతున్నారు. అందరూ పేరెంట్స్ కూడా అందరి సాటిస్ఫాక్షన్ లెవెల్ చాలా చక్కగా ఉంది. దీనన్నిటికీ ప్రధాన కారణం యాజమాన్యం చాలా వీటన్నిటిని ఎంకరేజ్ చేయటం వల్ల మేము ఇలాంటి కార్యక్రమాలన్నీ చేయటం సాధ్యపడుతుంది. అట్లానే ఉపాధ్యాయ మిత్రులందరూ, తర్వాత డీన్ గారు, వీళ్ళందరూ కూడా బాగా సహాయం చేస్తున్నారు. దానివల్ల పిల్లలు కూడా చాలా హ్యాపీగా, చాలా ఇష్టంగా చదువుకుంటున్నారు. కష్టంగా కాకుండా ఇష్టంగా చదువుకోవడానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. Thank you.